ధన్యవాదాలు అధ్యక్ష గురుకులాలు ప్రభుత్వ పాఠశాలలో మౌలిక సదుపాయాల మీద స్వల్ప వ్యవధి చర్చకు అవకాశం ఇచ్చినందుకు ముఖ్యంగా అధ్యక్ష ఇది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ అధ్యక్ష తెలంగాణ సమాజానికి భవిష్యత్తు భారత పౌరులకు నేను ఎమ్మెల్యే లైన్ నుంచి అధ్యక్ష ఈ స్కూల్సు హాస్టల్సు ఇవిట్లే తిరుగుతున్నాను అధ్యక్ష సంవత్సరం నుంచి కానీ ఇప్పుడు అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీ చూసిన తర్వాత మాట్లాడిన తర్వాత నాకు ఇక్కడ ఏమనిపిస్తుంది అధ్యక్ష సమస్యలు ఏమైనా లేవనిపిస్తున్నది వీళ్ళు చెప్పిన తర్వాత వాళ్ళు చెప్పిన తర్వాత ఆ స్కూల్స్ అన్ని నా కళలల్లో ఇంకొకరకు కనబడుతున్నాయి అధ్యక్ష ఒక్క నిమిషం నా నూట తొంభై మూడు స్కూళ్ళ అధ్యక్ష నా నియోజకవర్గంలో నూట ఇరవై ఐదు స్కూళ్ళల్లో బాత్రూమ్స్ లేవు అధ్యక్ష ఎక్కడ కూడా కంపౌండాల్స్ లేవు ఫర్నిచర్ లేదు కలర్స్ లేవు అంటే రకరకాలు చెప్తున్నారు దీంట్లో రాసి ఎలక్ట్రిసిటీ ఒక పోలి బటానికి ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ దగ్గర ఎటువంటి ఫెసిలిటీస్ లేవు అధ్యక్ష ఈ చెప్తే గౌరవనీయ మంత్రి గారు కావచ్చు గౌరవనీయ ఎమ్మెల్యే కావచ్చు ఇప్పుడున్న ఇంతకుముందున్న అధికార పార్టీ ఇప్పుడు ప్రతిపక్ష పార్టీలు ఉన్న సభ్యులు కావచ్చు దీన్ని బట్టి అర్థమవుతుంది అధ్యక్ష పదివేల మంది స్టూడెంట్స్ని పదివేల మంది టీచర్స్ రిక్రూట్ చేస్తే రెండు లక్షల మంది స్టూడెంట్స్ తగ్గిపోయారు ఎక్కడన్నా ఉపాధ్యాయులను రిక్రూట్ చేస్తే విద్యార్థులు తగ్గిపోవడం ఇది ఫస్ట్ తెలంగాణలోని అధ్యక్ష నా ఆరుమూర్లో గత సంవత్సరం ఇరవై మూడు వేలు సుమారు ఇరవై నాలుగు వేల మంది ఉండే అధ్యక్ష ఈ సంవత్సరం మూడు వేల ఐదు వందల మంది తగ్గిపోయారు అధ్యక్ష మరి టీచర్స్ని రిక్రూట్ చేసినందుక లేకపోతే మీరు ఫార్టీ పర్సెంట్ డైట్ ఛార్జ్లు పెంచినందుక ఒక్కటి ఒక్కటి మాత్రమే చెప్తున్నాను అధ్యక్ష దయచేసి ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వానికి మాత్రము నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను ఫార్టీ పర్సెంట్ డైట్ ఛార్జీలు టూ హండ్రెడ్ పర్సెంట్ కాస్మెటిక్ ఛార్జీలు మనస్ఫూర్తిగా చెప్తున్నాను అధ్యక్ష నేను కూడా మొన్న అన్నం తిన్నాను పెరికిట్లో చాలా బాగా అనిపించింది అధ్యక్ష రాజకీయాలకు అతీతంగా మాట్లాడుతున్నాను కానీ ఇంకా ఎక్కడి సమస్యలు అక్కడనే ఉన్నాయి అంటే సుమారు ఈ ఇప్పటి వరకు ఈ ప్రభుత్వాలు కావచ్చు గత తెలుగుదేశం కావచ్చు కాంగ్రెస్ కావచ్చు థర్టీ ఫోర్ పాయింట్ ఫైవ్ పర్సెంటే సొంత భవనాలు ఉన్నాయి అధ్యక్ష వేలాది కోట్లు పెట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని అప్పుల పాలు చేసినాం అందరు పరేషాని లోపల అవసరం లేని అని వేలాది కోట్లు పెట్టి కట్టుకున్నాం కానీ ఇంపార్టెన్స్ ఏమిస్తున్నారు అధ్యక్ష ఇగో మీరు ఇచ్చిన లిస్టులోనే అనుబంధం టూలో ఇంకా అద్దెభవనాలలోనే ఆరు వందల యాభై సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ అధ్యక్ష అంటే ఏ రాష్ట్ర ప్రభుత్వం అన్న మీరు సమర్థించుకుంటున్నారు అధ్యక్ష కానీ ముందు విద్యార్థులకు అధ్యక్ష ఎవరున్నారు అధ్యక్ష గిరిజన సంక్షేమ శాఖ వెనుకబడిన తరగతులు సాంఘిక సంక్షేమం ఎస్సీలు ఎస్టీలు బీసీలు అక్కడ అధ్యక్ష ఇంకొకటి ప్రభుత్వం ఈ మిడ్ డే మీల్స్ అధ్యక్ష ఇది కేంద్ర ప్రభుత్వమే కావచ్చు కానీ ఆ పెంచిన ఛార్జీల దక్ష దేనికి సరిపోవు ఒకసారి కేంద్ర ప్రభుత్వము ముప్పై రాష్ట్రాలను దృష్టిలో పెట్టుకొని కొన్ని వేరే రాష్ట్రాల నుంచి ఆదాయాలు వ్యాలను బట్టి పెంచుతుంది కాబట్టి ఒకవేళ కేంద్ర ప్రభుత్వం లేట్ అయినా ఎలా అయితే ఈ గురుకులాలు ఈ హాస్టళ్లలో పెంచారో ఈ మిడ్డే స్కూల్లకు కూడా మిడ్ డే మీల్స్ కూడా అధ్యక్ష ఒక ఫిఫ్టీ పర్సెంట్ డేట్ ఛార్జీలు పెంచాలని మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష వేలాది కోట్ల బడ్జెట్ లక్ష ఇరవై ఐదు వేల కోట్ల అప్పు మధ్య తరగతి పేద పిల్లలుండే మధ్యాహ్నంలో ఇంకొక ఫార్టీ పర్సెంట్ పెంచితే కడుపు నిండా తింటారు అధ్యక్ష గురుకుల హాస్టల్లో ఇరవై ఆరు రూపాయలు అవుతున్న అధ్యక్ష ఒక పూటకు అదే మిడ్ డే మీల్స్కు ఓన్లీ పదకొండు రూపాయల డెబ్బై తొమ్మిది పైసలు అవుతున్నది అధ్యక్ష పెంచేదాంతో దాన్ని కూడా ఇరవై ఆరు రూపాయలు పెంచాలని మీ ద్వారా కోరుకుంటున్నాను అధ్యక్ష ముఖ్యంగా మీరు ఎన్ని చెప్పినా ప్రభుత్వం ఒక్క కంట్రాక్టర్ ముద్దుకు రావట్లేదు అధ్యక్ష అమ్మ ఆదర్శ పాఠశాల ఒక బాత్రూమ్ కట్టడానికి ఎవరు రావట్లేదు ఎలక్ట్రిసిటీ ఫియడానికి ఎవరు రావట్లేదు ఎటువంటి స్కూల్ అంటేనే రావట్లేదు రోజు రోజుకు విద్యార్థులు తగ్గుతున్నారు ఈ రకంగా అధ్యక్ష పదిహేను పర్సెంట్ పోయిన సంవత్సరం తగ్గితే ఇంకా ఆరు సంవత్సరాల్లో ఇంకేం అవసరం అధ్యక్ష ఎవ్రీ ఇయర్ పదిహేను పర్సెంట్ అంటే నిన్ననే గౌరవనీయ మంత్రులు దామోదర్ రాజనసింగ్ గారు అన్నారు ఏడు లక్షల మంది విద్యార్థులు తగ్గారని ఈ మౌలిక వసతులు పెరుగుతున్నాయి వేలాది కోట్ల బడ్జెట్ పెంచుతున్నాము కానీ ఎవరికి శ్రద్ధ లేని వ్యవస్థ సార్ అధ్యక్ష దీనికి సంబంధించి ప్రత్యేకంగా గౌరవనీయ రాష్ట్ర ప్రభుత్వ పెద్దలకు మరియు ముఖ్యంగా గౌరవనీయ ముఖ్యమంత్రి గారికి పేదలు మధ్యతరగతులు ఉండే స్కూళ్ళల్లో అధ్యక్ష ఏలైతే మన పిల్లలు అంటే మన పిల్లలంతైతే చదివించలేము అనుకుంటాను కంపౌండాల్స్ కావచ్చు కలర్స్ కావచ్చు నేను ఒక ప్రయోగాత్మకంగా ఒక నలభై లక్షలు పెట్టి ఒక ఆరుమూర్లో చేయించాను అధ్యక్ష సొంతంగా ఆరు వందల యాభై మంది మీ ఫస్ట్ రోజు ఎమ్మెల్యే అయినప్పుడు కూడా చెప్పాను ఆరు వందల యాభై మంది ఉండే దగ్గర ఒక్క బాత్రూమ్ ఉన్నది అధ్యక్ష సింపుల్ అంటే ఎటువంటి నూట ఇరవై ఐదు అధ్యక్ష అంటే తెలంగాణ వ్యాప్తంగా కూడా ఇంతే ఉంది ఇక్కడ గొప్పలు చెప్పుకోవడానికి ఆ ప్రభుత్వము గత ప్రభుత్వం అధ్యక్ష దీన్ని మీ ద్వారా చెప్తున్నాను అధ్యక్ష మీకు అంతకుముందు ఆరు నెలల క్రితం అసెంబ్లీ సమస్యలు చెప్పిన అధ్యక్ష ఉండే హాస్టల్ ఐలాపురం ఉంది అధ్యక్ష కూలిపోతున్న ఆరు నెలల నుంచి ఎటువంటి స్పందన లేదు అధ్యక్ష దళితులు యాభై ఐదు మంది పిల్లలు ఎప్పుడు చచ్చిపోతారా ఎప్పుడు కూలిపోతారని భయం పడితే ఇప్పుడు అన్నారు కదా నలభై ఏడు మంది చనిపోయారు యాభై ఏడు మంది చనిపోయారు చనిపోయినాక పరిహారం ఏంది కదా అధ్యక్ష ఇది ఎక్కడ ప్రభుత్వాలు అంటే చనిపోయిన చనిపోయిన తర్వాత ఎక్స్క్రెస్ చేస్తారా ఆరు నెలల క్రితం నేను అడిగాను అధ్యక్ష మీ ద్వారానే అడిగాను నేను మిమ్మల్ని అడుగుతాను అధ్యక్ష మీరే నేను మీరంటే గౌరవం అధ్యక్ష మీ ద్వారానే వాళ్ళ సందేశం నా ఫోర్త్ సిటీ ఫిఫ్త్ సిటీ పొద్దుగల పేపర్లో చూస్తే మూడు వందల ముప్పై బిడ్డ రోడ్డు చదువు లేదు విద్య లేదు ఉపాధి లేదు ఏం అధ్యక్ష అసలు కుర్దాన్పూర్ అనే గ్రామం ఉంది అధ్యక్ష ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్లో పశువులు కూడా పోలేవు నేను మళ్ళీ ఒకటే చెప్తున్నానండి తెలంగాణ ఇంతకుముందు చెప్తున్న దయచేసి నేను తెలంగాణ నేను ఎవ్వరిని విమర్శిస్తా మీరు నన్ను ఒకటే మాట నన్ను శాసనసభ్యుడుగా గౌరవించి మాట్లాడిస్తే మాట్లాడుతాను మీరు మళ్ళీ మధ్యన రన్నింగ్ కాంట్రవర్చి చేయకండి ఏం బాధ అవుతుంది మీకు పేదో అరవై ఐదు పర్సెంట్ బిల్డింగ్లు ఇంకా యాభై ఏళ్ళ నుండి సెక్రటరీని కూడా కొట్టుకున్నారు ఎవరైనా వాళ్ళు వీళ్ళు కావాలి అధ్యక్ష ఏం కావాలి అధ్యక్ష ముందు తిండి కావాలా ఆడంబరాలు ఎందుకు అధ్యక్ష ఒకటి ఫోర్త్ సిటీ ఫిఫ్త్ సిటీ ఇవన్నీ అయిన తర్వాత చేయండి అధ్యక్ష సిక్స్త్ సిటీ కూడా పెట్టండి రోడ్డు అవసరం అయితే రాకాశం చేయండి ఇదేమో అధ్యక్ష టీచర్స్ పదివేల మంది టీచర్స్ రిక్రూట్ చేశారు అధ్యక్ష ఎంతెంతమంది టీచర్స్ దిక్కు అయితే అంతమంది స్టూడెంట్స్ తగ్గుతున్నారు ఎక్కడున్నది లోపం లోపాలు కనిపెట్టండి ఎలుకలు కొరికినాయి అవి కొరికినాయి గతం బయటకునే మళ్ళీ వేరే రొటీన్ మాటలు నేను ఒకటే చెప్తున్నాను అధ్యక్ష ఫస్ట్ కాంట్రాక్టర్కు బిల్లులు ఇవ్వండి అధ్యక్ష మరి ఉదయం మీద పర్సెంటేజ్లు మాట్లాడిన అధ్యక్ష అది ఒకటి ఎక్కనో తక్కువ నాకు తెలియదు పర్సెంటేజ్లు కానీ ఆ పర్సెంటేజ్ని పక్కన పెట్టండి అధ్యక్ష చిన్న చిన్న కాంట్రాక్టర్లు అటు బాత్రూమ్లు కట్టేటువంటి డబ్బు లేవు అధ్యక్ష మొన్న నేను కూరువైన అధ్యక్ష షాపూరు సర్పంచ్ ఏదో చేసిండు లేనా అన్న ఇల్లు అమ్ముకున్నా మా బార్యమండ్రెల బంగారు సూత్రం అది అంటారు సూత్రం కూడా తాకట్టు పెట్టినది ఎమ్మెల్యే గారు ఎక్కడికి వెళ్ళొచ్చింది లక్ష ఇరవై ఏడు వేల కోట్ల అప్పైందుకు తెచ్చిండ్రు ఇవి ఇవి అవసరం ఇవ్వండి విద్యకి ఇవ్వండి వైద్యంకి ఇవ్వండి పేలకి ఇవ్వండి ఇట్లా అడుగుతానేమో రన్నింగ్ రన్ని కాబట్టి నా నియోజకవర్గంలో అధ్యక్ష దయచేసి మీ ద్వారా అడుగుతున్నా హాస్టల్ బిల్డింగ్స్ ఏవో అధ్యక్ష పందులు పక్కన పందుల అధ్యక్ష రోగాలు రాకపోతే ఏమత్తాయి అధ్యక్ష అందరు సానుభూతి చూపుతున్న చింతగాన సానుభూతి చూపుతున్నారు వేల కోట్ల బడ్జెట్ అనరులకు పథకాలు వేల కోట్ల ఒకటే అధ్యక్ష మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్న అధ్యక్ష తెలంగాణలో రాను రాను ఈ విద్య ఉండదు అధ్యక్ష దయచేసి ఆ విద్యనే లేకపోతే సీతక్క లాంటి వాళ్ళు చెప్పారు అది విద్య ఎంత అపురూపమైనది లేనివాడికి పెద్ద ఆస్తి అధ్యక్ష అది అన్నిటికన్నా విలువైన అధ్యక్ష మాకు ఉన్నాయి కార్లు ఉన్నాయి అన్ని ఉన్నాయి అధ్యక్ష ఫామ్ హౌజ్లు ఉన్నాయి అన్ని రకాలు ఉన్నాయి పేదవాడికి ఉన్నది ఒకే ఒక్క ఆస్తి అధ్యక్ష చదువు మాత్రమే అందరు అసెంబ్లీలో మాట్లాడుతున్నారు మీరు తెలుసు మీరు వికారాబాద్ మీరు అన్ని చూశారు నా అతను చెప్పారు వ్యక్తిగతంగా కూడా కానీ నార్మల్ ఇంకా దారుణం ఉంది ఏమంటారు మెయింటెనెన్స్ అండి అధ్యక్ష నేను నూతుపెళ్ళిన హాస్టల్కి పోతే ఇరవై రూపాయలు టవర్ బోలట్లేదు అధ్యక్ష కుద్వాన్పూర్లో రెండు బాత్రూమ్ల అధ్యక్ష మూడు వందల మంది ఎవరు అడగాలి అధ్యక్ష వాళ్ళ గురించి నా నా మాట దయచేసి నా విజ్ఞప్తి నా ప్రార్థన వీళ్ళందరి చేతులెత్తి జోడిస్తున్న అధ్యక్ష ఇవన్నీ చర్చలు పక్కన పెట్టాయి ఇక్కడ నుంచి అన్న కాంట్రాక్టర్లకు బిల్లులు ఇవ్వండి అధ్యక్ష ఎక్కడ బిల్లు లేవు కరెంట్ లేదు కరెంట్ ఫ్రీ అంటున్నారు ఫ్రీ ఫ్రీ కరెంట్ అంటున్నారు అధ్యక్ష అసలు కరెంటే లేదా కరెంటు లేదు ఫ్యాన్ లేదు స్విచ్ లేదు పీసులు లేవు ఏం చెప్తారు అధ్యక్ష ఫ్రీ కరెంటు ఎక్కడ కూడా స్కూల్లా మీరు దయచేసి నేను మళ్ళీ మీరు ఒక్కసారన్న నాలుగు ఐదు ఏళ్ళు ఉండ ఉంటారు మంచి చేసుకోండి మళ్ళీ మిమ్మల్ని మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ మిమ్మల్ని తిట్టడం ఇప్పుడు కాదు మీరు ఇళ్ళని తిట్టారు ఇది కాదు అధ్యక్ష ఇంకోటి ఒక్క నిమిషం అధ్యక్ష సీనాన్న ఒక్క నిమిషం ఆగే రెండు నిమిషాలు పేదలంటే ఇంతగానం ఎంత మీకు ఫోర్త్ ఫోర్త్ సీట్ కొని ఫోర్త్ సీట్ కనబడి ఫిఫ్త్ సీట్ పో పో ఇవాళ పేపర్ ఇచ్చినారు మూడు వందల రూపాయలు పెట్టారు పో దాంట్లో ఏ కార్ తీసుకపోతో అదే సారీ మంత్రి గారు నన్ను సీన ఒక నిమిషం సార్ సార్ ఆవేదన ఉంది గౌరవ సభ్యుల ఆవేదన వింటా ఉన్నాం అధ్యక్షుడు గౌరవ సభ్యులను కోరుతా ఉన్నా దయచేసి గౌరవ సభ్యుడి ఆవేదన వింటా ఉన్నాం అధ్యక్ష ఎక్కడెక్కడ అయితే ఏ హాస్టల్ బిల్డింగ్కి సంబంధించిన అంశం ఉన్నాయో అక్కడ టాయిలెట్స్కి సంబంధించిన అంశాలు వారి ప్రాంతానికి సంబంధించి నూట ఇరవై ఐదు స్కూళ్ళకు సంబంధించి తప్పకుండా నోట్ చేసుకోవడానికి మాకు ఓపిక ఉంది మీరు మీరు ఇచ్చే రిప్రజెంటేషన్ తీసుకోవడానికి ఓపిక ఉంది ఒకటి తర్వాత అక్కడ తప్పకుండా సవరణ చేస్తాం బిల్డింగ్స్ ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తాం టాయిలెట్ గట్టే ఏర్పాటు చేస్తాం ఎక్కడ లేకుండా అవన్నీ కూడా సద్విమర్శలుగా తీసుకొని రాబోయే కాలంలో బంగారు భవిష్యత్తును కలిపేయడానికి మా ప్రయత్నం చేస్తాం అధ్యక్ష కొద్దిగా ఆవేశంతో మీకున్న ఆవేశం మీ ప్రజలకు సంబంధించి ఈ ఆవేదన ఆవేదన ఆవేశం రూపంలో చూపెడతా ఉన్నారు అది డెఫినెట్లీ వి అప్రిషియేట్ మీరు మీ మీకు మీ ప్రజలు మిమ్మల్ని ఎన్నుకోబడ్డారు ఎన్నుకున్నారు కనుక మీరు చెప్తా ఉన్నారు మేము వినటానికి ఉన్నాం తప్పకుండా మాకు ఈరోజు విద్య అనేది ఎంత ముఖ్యమైనది అంశాన్ని మీరే చూస్తారు తప్పకుండా మేము నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల గురించి ఆలోచన చేస్తలేము చాలా దీర్ఘకాలపు ఆలోచన ప్రక్రియ భాగంలోనే ఈ రాష్ట్ర ప్రజలకు మేలు చేసే ఒక యోచనతో పోతా ఉన్నాం కొద్దిగా మెల్లగా చాలా సున్నితంగా చెప్పండి అందుకో బెదిరియకుండా మా సభ్యులు అందరు పాపం అమాయకులు అందరు మా వాళ్ళు బీఏపీలో లాగా మా వాళ్ళు గారు దయచేసి మా వాళ్ళు అందరూ అమాయకులు అందరిని బెదిరిస్తే ఎట్లా సార్ వీళ్ళు రన్నింగ్ కామెంట్రీ చేస్తే మాట్లా ఒక అధ్యక్ష రెండోది ఇంకోసారి కూడా ప్రభుత్వానికి నేను చెప్తాను అధ్యక్ష ఇంటిగ్రేటెడ్ ఇంటర్నేషనల్ ఏదైతే స్కూల్ ఉందో ప్రతిపక్ష నా ఒక్కరికే ఇచ్చారు అధ్యక్ష ధన్యవాదాలు మీ ద్వారా మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వానికి ఐదు అక్కడ మంది నాలుగు పచ్చటి కొండల మధ్యన మూడు వందల అరవై ఐదు రోజులు వాటరు ఐదు ఒక్క బస్సు ఉండే ప్లేస్ లో సెలెక్షన్ చేసి కలెక్టర్ ద్వారా మీ ప్రభుత్వానికి పంపించాం అధ్యక్ష ఇప్పుడు మళ్ళా రాజకీయాలు మొదలైన అధ్యక్ష ఐదు వేల మంది పేద పిల్లలు ఆ స్కూల్లో ఉంటే పదివేల మంది తల్లిదండ్రులు వస్తారు అధ్యక్ష శనివారం ఆదివారం అక్కడ ట్రాన్స్పోర్ట్ ఉండాలి పిల్లలకు సేఫ్ డ్రింకింగ్ వాటర్ ఉండాలి క్లీన్ ఎన్విరాన్మెంట్ ఉండాలంటే అక్కడ ఉన్న ఒక కాంగ్రెస్ ఇన్ఛార్జ్ అనే పదాలు పెట్టుకున్నారు ఎక్కడ ఎటువంటి సౌకర్యాలు లేని దగ్గర వాళ్ళ రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు అధ్యక్ష మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష అండ్ ఉండేది పేద పిల్లలు పక్కనే నిజానసాగర్ కింద మూడు వందల అరవై ఐదు రోజులు సేఫ్ డ్రింకింగ్ వాటర్ పక్కనే ఫోర్ హీల్స్ ఐదు ఊర్ల మధ్యన నూట నలభై ఎకరాలు ఉంది అధ్యక్ష అదే ప్రభుత్వాన్ని రికమెండ్ చేశారు గౌరవనీయ ముఖ్యమంత్రి గారికి మీ ద్వారా చెప్తున్న అధ్యక్ష అక్కడనే అన్ని సౌకర్యాలు చేయండి ఇంకా రెండోది అధ్యక్ష విద్య ఇంపార్టెంట్ అందరు చెప్పారు అధ్యక్ష నేను ఎమ్మెల్యే నుంచి పది లెటర్లు ఇచ్చాను అధ్యక్ష ముఖ్యమంత్రి గారికి గౌరవనీయ విద్య శాఖ మంత్రి గారికి యాభై విలేజ్లకు ఒక డిగ్రీ కాలేజ్ లేదు అధ్యక్ష ఆ రోజు కూడా చెప్పాను ముఖ్యమంత్రి గారికి మీ ద్వారా చెప్పాను మరి ఎటుకోవాలి అధ్యక్ష ఒక మండలంలో జూనియర్ కాలేజీ లేదు అధ్యక్ష నాలుగు మండలాల్లో జూనియర్ కాలేజీలు అని అడిగాను పెట్టండి అధ్యక్ష పదో తరగతి జరిగిన పేదోలు ఎక్కడ పోవాలి అధ్యక్ష చైతన్య నారాయణలు కొందరికే సొంతం అధ్యక్ష అందరికి కాదు ఇప్పుడు అక్కడ దొంకేశ్వర్ అనే మండలం ఉంది అధ్యక్ష జూనియర్ కాలేజీ అడిగాను అధ్యక్ష పదేళ్ళు బంగారు తెలంగాణ పోయింది ఇప్పుడు ఇది వజ్రాల తెలంగాణ వచ్చింది జూనియర్ కాలేజీ మాత్రం రావట్లేదు నందిపేటలో ఒక డిగ్రీ కాలేజ్ అధ్యక్ష యాభై ఊర్లకు సెంటర్ అధ్యక్ష అది చదువు ఇవ్వండి అధ్యక్ష పేదవాళ్ళకి ఇవ్వండి అధ్యక్ష ప్రభుత్వానికి పది లెటర్లు ఇచ్చాను అధ్యక్ష అది మాత్రం మాట్లాడరు ఏదన్నా ఉంటేనేమో మొన్న టూరిజం గురించి జరుగుతే మదిర అంటారు లేకపోతే కొడంగల్ అంటారు నిన్న కాక మొన్న నూట పది కోడు కోట్ల నూట డెబ్బై ఒక్క కోట్లు పశువుల దాన కొడంగల్ గౌరవనీయ వ్యవసాయ శాఖ మంత్రి ఏది అడిగినా నిర్లక్ష్యం అధ్యక్ష మరి ఎవరి ద్వారా అడగాల ఇప్పుడు గౌరవనీయ వ్యవసాయ శాఖ మంత్రి అది అడిగాను అధ్యక్ష అక్కడ ల్యాండ్ ఉంది నిజామాబాద్ జిల్లాకి అగ్రికల్చర్ కాలేజ్ అక్కడ నిజామాబాద్ ఫేమస్ అధ్యక్ష మా అంకాపురం గ్రామం ఇండియా మోడల్ విలేజ్ ఆఫ్ ఇండియా శ్రీకృష్ణ కమిషన్ కూడా మా విలేజ్ గురించి చెప్పారు అధ్యక్ష తెలంగాణ వాళ్ళకు వ్యవసాయం చేయడం రాదంటే మా అంకాపూర్ నాలుగు పంటలు పండుతాయని శ్రీకృష్ణ కమిషన్ విపడుచున్నాం అధ్యక్ష మేము అక్కడ కాలేజ్ సాంక్షన్ చేయండి అధ్యక్ష ముప్పై రాష్ట్రాలకు వెళ్ళి ముప్పై రాష్ట్రాలకు వెళ్ళి రైతులు అవుతారు అధ్యక్ష వ్యవసాయం వెలుగు నేర్చుకుంటాను అంకాపూర్కు వీళ్ళందరూ తెలుసు ప్రతి ఒక్కరు అంకాపూర్ కోడి తింటామంటారు ఇక్కడ అంకాపూర్లో మాత్రం అంటే ఒక నాలెడ్జ్ బ్యాంక్ తయారు చేద్దామంటే ఎక్కడనో పంటలు మన దగ్గర కాలేజీలు పెడతారు మనుషులు ఏంటి దగ్గర వేలకు వందల కోట్లు తీసుకెళ్తారు అన్ని రకాలుగా కొద్దిగా అవగాహన ఉన్న ప్రాంతంలో పెడితే అధ్యక్ష కొన్ని వేల మందికి వ్యవసాయం కూడా ముఖ్యమే అధ్యక్ష కాబట్టి మీ ద్వారా అధ్యక్ష నేను గౌరవనీయ మంత్రివర్యులాగా చెప్తున్నా అన్న దయచేసి యాభై ఊర్లకు ఒక డిగ్రీ కాలేజ్ లేదన్నా నందిపేటలో ఒక డిగ్రీ కాలేజ్ అలాంటి మండలానికి ఐదు మండలాలు ఉన్నాయి అధ్యక్ష ఓన్లీ విద్య గురించే మాట్లాడుతున్నా జూనియర్ కాలేజీలు పేదలు అది డిస్కంటిన్యూ చేస్తున్నారు అధ్యక్ష పదో తరగతిగానే అధ్యక్ష అంత అంత గురించి చెప్పారు చదివే ప్రపంచం అన్నారు చదువుకున్నందుకు ఎటువంటి లేవు అధ్యక్ష ముఖ్యంగా అమ్మ ఆదర్శ పాఠశాల ఎవరన్నా పెట్టుండ్రీ ఇక్కడ నుంచి మీ ద్వారా ప్రభుత్వానికి చిన్న చిన్న అమౌంట్ అధ్యక్ష ఐదు లక్షలు ఇరవై లక్షలు ఏదో వందల కోట్లయితే మీకు తెలుసు అది వ్యవస్థ వేరే ఉంటుంది కానీ చిన్న చిన్న స్కూళ్ళల్లో వీళ్ళు ఏవైతే బిల్లు పెండింగ్ ఉన్నాయో మొదలు బిల్లు అన్ని క్లియర్ అయ్యింది అధ్యక్ష ముఖ్యంగా ఈ విద్య ఎస్సీ బీసీ ఎస్టీ మైనార్టీ వెనుకబడ్డ వర్గాలు వెనుక వేయబడ్డ వర్గాలు వాళ్ళ గురించి మీరు గౌరవనీయ పదవులు ఉన్నారు అధ్యక్ష వీళ్ళు ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం ఉన్నా ఆడంబరాలకు పోకుండా అవసరం ఏది ఉంది విద్య అవసరం ఉంది అధ్యక్ష వైద్యము కొన్ని ప్రైమరీ హెల్త్ సెంటర్ అధ్యక్ష ఎక్కడ కూడా లేదు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తేనేమో దోసుకుంటున్నారు అధ్యక్ష అడుకునే వంద రూపాయలు రాగానే వంద రూపాయలు కూడా తీసేసుకుంటున్నారు ఆ రోజు కూలిపోతే రెండు వందల రూపాయలు అధ్యక్ష అందులో ఒకటి ఈ హెల్ప్ కుక్కర్స్ కూడా అధ్యక్ష రెండు వేలు మూడు వేలు అంటారు వంద రూపాయల కేమ్రా అధ్యక్ష పనికార పథకం అది జాతీయ ఉపాధి హామీ పథకం పోతే మూడు వందలు ఇస్తున్నారు అధ్యక్ష ఒక ఆరు వేల రూపాయలు పెంచమని చెప్తున్నారు అధ్యక్ష మీ ద్వారా ఎందుకంటే ఆరు వేల రూపాయలు అంటే మినిమం వంట వేయాల అవన్నీ వేయాలి కాబట్టి వాళ్ళకి చిన్న కొద్ది శ్రమకు శ్రమక ఫలితం ఇవ్వమని ఇక అన్నిటికన్నా చివరి అధ్యక్ష ఓకే విద్య గురించి చెప్పాను వాళ్ళ మా ప్రాప్తం ఆరుమూరు ప్రజల కొందరు రోజు వందలాది మంది మాకు ఈ అసెంబ్లీకి వచ్చిన దగ్గర ప్రతి ఒక్కరు ఇన్విటేషన్ ఇస్తున్నారు అధ్యక్ష నేను విమర్శలు కోరలేదు అధ్యక్ష మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం చెప్పిన రోజు ఏందో వాళ్ళు ఎక్కని గడపలేదు మొక్కని ఎమ్మెల్యే లేదు సర్వశిక్షా అభియాన్ ఒకరు అంటారు త్రీ వన్ సెవెన్ ఒకరు అంటారు లేకపోతే మాజీ సైనికులమని ఒకరు అంటారు బయట బాగా బాధ అనిపిస్తుంది అధ్యక్ష వాళ్ళ గురించి ప్రభుత్వం ఒక నలుగురు ఐదు సీనియర్ మంత్రులతో కమిటీ వేసి ఏదైనా ప్రతిపక్షంలో ఉంటే ఏదైనా అంటే అనిండచ్చు కానీ ఏదో ఒక సంతృప్తి పరచండి వాళ్ళకు ఒక వీఆర్ఏ నేను చిన్న చిన్న ఇష్యూ అధ్యక్ష రోజు మన వాళ్ళే అధ్యక్ష తెలంగాణ వాళ్ళే మన కోట్లేసి గెలిపించిన వాళ్ళ అధ్యక్ష వాళ్ళు రోజు ఈ అసెంబ్లీ చుట్టూ బాధ బాధనిపిస్తున్నారు అధ్యక్ష ప్రతి ఎమ్మెల్యే దగ్గరకు ఇన్విటేషన్ ఇస్తున్నారు ఫోటోలు దిగుతున్నారు నువ్వన్న చెప్పు రాకేష్ అన్న కొద్ది అంటే మీ ద్వారా చెప్తున్నారు అధ్యక్ష ఈ సమస్యలని మీరు ఏం పరిష్కరిస్తారు మీ బడ్జెట్ ఏంది మీ అవకాశాలు ఏంది మీరు చూసుకోవాలి అధ్యక్ష ప్రభుత్వం కానీ ఏదైతే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కొన్ని ఆ వీడియోలన్నీ పెడుతున్నారు వీళ్ళు మాట్లాడిన వీడియోలన్నీ పెడుతున్నారు కాబట్టి చిన్న చిన్నవి మీ ద్వారా అధ్యక్ష ముఖ్యంగా శ్రీధర్ బాబు గారు గౌరవనీయులు ఇంటలెక్చువల్ మంత్రి ఇన్ దిస్ తెలంగాణ గవర్నమెంట్ అన్న అన్న మీరు ఏమైతే ఎందుకంటే ఒకరిచ రాజకీయ అన్న రాజకీయ నాయకులు అంటే కొద్దిగా నమ్మకం పోతుంది అధ్యక్షం వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కచ్చింది మాట్లాడతారు అధికారం రాగానే పట్టించుకోవాలంటే కొద్ది రాజకీయ నాయకులు అంటే చులకన భావం ఏర్పడుతుంది అధ్యక్ష మీరు ఎట్లన్నా తీసుకోండి ఏమన్నా తీర్చండి వాళ్ళని పిలిచి కూచుండో పెట్టుకోండి నాచెప్పండి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు అధ్యక్ష